ప్రియమైన సహోదరి సహోదరుడా, మీలో చాలామంది మీ జీవితంలో కొన్ని పనులు ప్రారంభించారు, వాటిల్లో నష్టం వచ్చింది. కారణం ఏంటంటారు? యెహోవా ప్రవక్త వచ్చి అన్నాడు, నోరు మూసుకుని ఎవరింటికి వాళ్ళు సమాధానంగా వెళ్ళండి, లేదంటే మీరందరూ కాపర్లేని గొర్రెల వలె కొండల మీద చెదిరిపోతారు అని చెప్పాడు. అయినా కానీ వినరుగా వీళ్ళు. ఎవరి ఆలోచనలు వాళ్ళవి, దేవుడు ఆలోచనలు లక్ష్య పెట్టరు, దేవుని ఉపదేశాన్ని వినరు, సొంత నిర్ణయాలు తీసుకుంటారు. ఫలితంగా ఏమైపోయారు? ఒక అతనేమో ప్రాణాపాయ స్థితిలో పడ్డాడు, ఇంకొక అతనేమో ఒకడు గురుచూచి కొట్టకయే చీకట్లో బాణం వదిలితే పోయి ఆడ తగిలింది, గుండెలు తగిలి దెబ్బ చచ్చి కూర్చున్నాడు. ప్రియమైన సహోదరి సహోదరుడా, మనం ఈరోజు దేవుని ఆలోచనను బట్టి వెళ్తున్నామా, సొంత ఆలోచనలు బట్టి వెళ్తున్నామా, సొంత నిర్ణయాలు తీసుకుంటున్నామా? నరుని హృదయంలో అనేకమైన ఆలోచనలు పుడతాయి. అడగాలి, ప్రభువా నాకు ఈ ఆలోచన వచ్చింది, ఈ ఆలోచన ప్రకారం వెళితే ఏం జరిగిద్ది, కొంచెం నాకు బోధించు, వివరించు. మనలో చాలామంది సొంత నిర్ణయాలు తీసుకుంటారు కదా, తీసుకున్న తర్వాత అది ఫెయిల్యూర్ అయిపోయింది. ఫెయిల్యూర్ అయిన తర్వాత వచ్చి ప్రభువా ప్రభువా అలా జరిగింది, ఇలా జరిగింది, ఇలా అయిపోయింది ఏంటి ప్రభువా, నేను నమ్ముకున్నానుగా ప్రభువా. దేవుణ్ణి నమ్మావు కరెక్టే, కానీ దేవుని ఆలోచన ప్రకారం వెళ్తున్నావా లేదా? కొన్నిసార్లు దేవుని ఆత్మ మనకు బోధిస్తాడు. పౌలు గారికి చెప్పాడు, పౌలు ఈ ప్రాంతంలోకి నువ్వు వెళ్ళొద్దు. దేవుని ఆత్మ అడ్డగించినప్పుడు పౌలు అక్కడ నిలిచిపోయి ప్రార్థన చేశాడు. వెళ్ళొద్దంటే వెళ్ళొద్దు అంతే, చేయొద్దంటే చేయకూడదు అంతే. అంతేగాని నీ ఇష్టపూర్వకంగా నీ ఆలోచనను అమలు చేసి నువ్వు వెళ్ళి కార్యాలు తలపెట్టి చేశావు, చతికిలబడ్డావు, ఫెయిల్యూర్ అయిపోయావు, నష్టం వచ్చింది. ఇప్పుడు వచ్చి ప్రభువా ప్రభువా నాకు నష్టం వచ్చింది, నేను ఏం చేయాలి, నాకు నష్టం వచ్చింది, నువ్వు ఉన్నావనే కదా నేను ప్రారంభించాను, నువ్వు చేస్తావనే కదా నేను ప్రారంభించాను. నీ ఆలోచనలు అమలు చేసి మళ్ళీ దేవుడు చేస్తాడంటే ఎట్లాగా? ఆహాబు కూడా తన సొంత ఆలోచనలు అమలు చేశాడు. అందుకే ప్రాణాన్ని మీదకి తెచ్చుకున్నాడు, చివరికి ప్రాణాలే పోగొట్టుకున్నాడు. దేవుని యొక్క ప్రవక్త వచ్చి అన్నాడు, మికాయా ముందుగానే తన దర్శనంలో చూశాడు. ఏం చూశాడు? 1 రాజుల గ్రంథము 22వ అధ్యాయము 19 నుండి మనం చదివితే మికాయా అంటున్నాడు, యెహోవా సెలవిచ్చిన మాట జాగ్రత్తగా ఆలోచించండి. యెహోవా సింహాసనాసీనుడై ఉండగా నేను చూశాను, పరలోక సైన్య సమూహమంతా ఆయన కుడి ఎడమల పార్శ్వమున నిలిచియుండుట నేను చూశాను. ప్రభు అన్నాడు, ఆహాబు రామోత్ మీదికి పోయి అక్కడ ఓడిపోవునట్లుగా ఎవడు అతనిని ప్రేరేపించును అని యెహోవా అడిగినప్పుడు ఒకడు ఆ విధంగా, ఇంకొకడు ఇంకొక విధంగా రకరకాల ఆలోచనలు చెప్తా ఉన్నారు. అంతలో ఒక ఆత్మ వచ్చి అన్నాడు, యెహోవా సన్నిధిని నిలబడి నేను అతన్ని ప్రేరేపించేదను ప్రభువా అని అన్నాడు. అయితే నువ్వు ఏ ప్రకారం నీవు అతన్ని ప్రేరేపించదువు అని అడిగినప్పుడు అతను అన్నాడు, 1 రాజుల గ్రంథం 22వ అధ్యాయం 22వ వచనంలో, అందుకు అతడు, నేను బయలుదేరి అతని ప్రవక్తల నోట అబద్ధమాడు ఆత్మగా ఉందునని చెప్పాడు. అప్పుడు ప్రభు అన్నాడు, నీవు అతను ప్రేరేపించి జయమునందుతావు, వెళ్ళిపో అన్నాడు. పోయి ఆ ప్రకారముగా అతడు చేసి అహాబు ప్రవక్తల నోట అబద్ధాలు పలికిస్తా ఉన్నాడు. ఏమని పలుకుతున్నారు వీళ్ళు అబద్ధం అంటే, 1 రాజుల గ్రంథం 22వ అధ్యాయం 11వ వచనంలో కెనయాను కుమారుడైన సిద్కియా ఇనుప కొమ్ములు చేయించుకుని వచ్చి వీటి చేత నీవు సిరియన్లను పొడిచి నాశనము చేతువని యెహోవా సెలవిచ్చుచున్నాడని చెప్పాడు. అబద్ధమాడు ఆత్మ ఒకటి ఆ ప్రవక్తల నోట ఉంది. నువ్వు జయం పొందుకుంటావు అహాబు, వెళ్ళు, సిరియనులతో ఇలా నీ రెండు కొమ్ములతో కుమ్మి, ఇనప కొమ్ములతో కుమ్మి చంపుతావు, నీకు జయం వస్తుంది అని అబద్ధం ఆడుతా ఉన్నారట. వాళ్ళ నోట ఎవరున్నారు? అబద్ధమాడు ఆత్మ. నా ప్రియమైన సహోదరి సహోదరుడా, గమనించాలి. కొన్నిసార్లు ప్రభువు నమ్ముకున్న ఆత్మీయులు ఎందుకు నష్టాలు కొని తెచ్చుకుంటారు? ఎందుకు వారి యొక్క కష్టార్జితాన్ని పోగొట్టుకుంటారు? ఎందుకు వారు అంత సంపాదించుకొని చివరికి లేమిలో పేదరికంలో బతుకుతున్నారో తెలుసా? వారి యొక్క స్వయంకృత అపరాధాలు. మంచి నిర్ణయాలు తీసుకోవాలి ప్రభు దగ్గరకు వచ్చి కదా. ఆలోచన చెప్పేవాడు ఆయనే కదా. బుద్ధి జ్ఞానము సర్వసంపదలు ఆయన దగ్గరే ఉన్నాయి కదా. మనం వచ్చి ఆయన దగ్గరకు వచ్చి ఆలోచనలు అడగాల్సింది పోయి అన్య ప్రజలను ఆలోచనలు అడుగుతాం, ఇంటి పక్కలను ఆలోచనలు అడుగుతాం, మనుషులను ఆలోచనలు అడుగుతాం. మనుషులేమో వారి నోట అబద్ధమాడు ఆత్మ ఉంటుంది. ఎందుకో తెలుసా? ఏదైనా కొత్త పనిని ప్రారంభించాలి అనుకున్నప్పుడు ఎక్కడ మీరు జీవితంలో ఎదుగుతారు, ఎక్కడ వీరికంటూ ఎక్కువైపోతారు అని వారి నోట ఉన్న అబద్ధమాడు ఆత్మ నష్టమని తెలిసినా ఆ పనులు చేసేలాగా చేస్తాడు. ఎల్లో నీకు జయం వస్తుంది, చేసుకో, ప్రారంభించు, నీకు జయం వస్తుంది, ఇంతకు నూరంతలు సంపాదిస్తావు ఎల్లు అంటారు. ప్రియమైన సహోదరి సహోదరుడు, గమనించాలి. ఒక ఆలోచన నీకు వచ్చింది, ఒక వ్యాపారం ప్రారంభించాలనుకున్నావా, ప్రభు పాదాలు పట్టుకో. దేవుని దర్శనంలో ఒకడు నిలబడి, అయ్యా మా ప్రాంతానికి రా. అపోస్తలుల కార్యములు 16వ అధ్యాయం 9వ వచనంలో, అప్పుడు మాసిదోనియా దేశస్థుడు ఒకడు నిలిచి, నీవు మాసిదోనియాకు వచ్చి మాకు సహాయము చేయమని తనను వేడుకున్నట్టుగా రాత్రివేళ పౌలుకు దర్శనము కలిగెను. దర్శనం ద్వారా దేవుడు మాట్లాడుతున్నాడు, మాసిదోనియాకు వచ్చి సువార్త చెప్పు, మాసిదోనియా ప్రజలు నశించిపోతున్నారు. ఉన్న ఫలానా ఏం చేశాడు పౌలు గారు? వెళ్ళాడు, సువార్త చెప్పాడు, మాసిదోనియా ప్రాంతాన్ని రక్షణలోకి తీసుకొచ్చాడు. దేవుడు మాట్లాడతాడు కొన్నిసార్లు, ఈ పనిని నువ్వు ప్రారంభించొద్దు. సేవకుల ద్వారా మాట్లాడవచ్చు, దర్శనాల ద్వారా మాట్లాడవచ్చు, కలల ద్వారా మాట్లాడవచ్చు. శ్రద్ధగా వినాలి. అసలు నీకు ఆలోచన చెప్పేవాడు ఎవడో కూడా నువ్వు ఎరగాలి. అందరి ఆలోచనలు తీసుకుని చాలాసార్లు మనం పనులు ప్రారంభిస్తాం, అందుకే పనులు సక్సెస్ అవ్వవు. ప్రియమైన సహోదరి సహోదరుడా, మీలో చాలామంది మీ జీవితంలో కొన్ని పనులు ప్రారంభించారు, వాటిల్లో నష్టం వచ్చింది. కారణం ఏంటంటారు? దేవుని ఆలోచన కాకుండా సొంత ఆలోచనను అమలు చేశారు. మనం పైకి భక్తి పరులమే కానీ లోపలంతా మన ఆలోచనలే. లేచిన దగ్గర నుండి పండుకునే వరకు రకరకాల ఆలోచనలు వస్తాయి. అయితే ఈ ఆలోచనలన్నీ దేవుడిచ్చినవా కాదా అని మనం గ్రహించాలి. ప్రియమైన సహోదరి సహోదరుడా, ఇప్పుడు అబద్ధమాడు ఆత్మ ఎవరి పెదవుల మీద ఉంది? అబద్ధమును బోధించు ప్రవక్తల నోట ఉంది. వాళ్ళు ఏమంటున్నారంటే, అహాబు నువ్వు వెళ్ళు, నీకు విజయం వస్తుంది. ప్రియమైన సహోదరి సహోదరుడా, అందుకే జాగ్రత్త పడాలి. సామెతల గ్రంథము 19వ అధ్యాయం 21వ వచనంలో, నరుని హృదయములో ఆలోచనలు అనేకములుగా పుట్టును, యెహోవా యొక్క తీర్మానమే స్థిరము. దేవుని యొక్క తీర్మానం స్థిరంగా ఉంటుంది. మన ఆలోచనలు మనం అమలు చేస్తే నష్టాలు వస్తాయి, కష్టాలు వస్తాయి, కష్టార్జితం పోగొట్టుకుంటాం, సంపాదించుకుంది పోగొట్టుకునే పరిస్థితి వస్తుంది. ఒకవేళ దేవుడు కొంత దూరం వెళ్ళిన తర్వాత నీ ప్రయాణాన్ని ఆపు, వెనక్కి తిరిగి వెళ్ళంటే వెళ్ళాలి. అంతేగాని మనం చాలామంది ఏమంటారు తెలుసా, బట్టలు సర్దుకున్నాంగా, ఇంత ప్రయాసపడ్డాంగా, కొంత దూరం కూడా ప్రయాణం చేశాంగా, ఇదేంటి ఇప్పుడు చెప్తున్నాడు ప్రభు, ప్రభు అయితే ఇప్పుడు చెప్తాడా, మధ్యలోనే చెప్తాడా, ఇలా రకరకాలుగా యోచన చేసి సొంత ప్రయోగాలు చేసి తీరా అక్కడికి వెళ్ళిన తర్వాత అవమానపాలు అవుతూ ఉంటారు, అభాసుపాలు అవుతూ ఉంటారు. నీ పనిని దేవుడు ఒకవేళ ఆపేయమంటే ఆపేసేయి అంతే. ఎందుకంటే సొంత ఆలోచనలతో ఒక పనిని ప్రారంభించావు, అది వృద్ధిల్లదు అని ప్రభు చెప్పినప్పుడు ఆపేసేయి. అన్నీ తీసుకొచ్చి పెట్టుకున్నాను కదా బ్రదర్, ఇప్పుడు మధ్యలో ఆపమంటే ఎట్లా? నేను అంటాను, అసలు స్టార్టింగ్లో ఆపితే కొంచెమే నష్టం, కానీ కంప్లీట్ అయిన తర్వాత పూర్తి నష్టం జరిగిద్ది కదా. Have you got my point? నీ ఆలోచనలు అమలు చేసే క్రమంలో అన్ని ఏర్పాటు చేసుకున్నావు, ప్రభు దగ్గర ఏం అడగలా. మధ్యలో దేవుని ప్రవక్త సేవకుడు వచ్చి చెప్పాడు, బాబు ఇది వృద్ధిల్లదు, ఇది మంచిది కాదు, ఇలా నువ్వు ప్రారంభించకూడదు అని చెప్పాడు. ఇప్పుడు నువ్వేం చేయాలి? కొంచెం నష్టంలోనే దాన్ని ఆపేయాలి. అలా కాదని ఏ మాట అంటే ఏదంటే అదే, వెళ్ళాల్సిందే, వెళ్ళి తీరాల్సిందే అని చెప్పేసి వెళ్ళిపోతారు, ప్రారంభిస్తారు, నష్టం. రామోత్ గిలాదు మీదకి వెళ్ళడానికి అహాబు సర్వ సైన్యాన్ని సిద్ధపరిచాడు. గుర్రాలు సిద్ధంగా ఉన్నాయి, రథాలు సిద్ధంగా ఉన్నాయి, సైనికులు సిద్ధంగా ఉన్నారు, రాజు రాజవస్త్రాలు ధరించుకుని ఉన్నాడు. ఇక యుద్ధానికి వెళ్ళటమే ఆలస్యం. యుద్ధానికి వెళ్లే ముందు కొంతమంది ప్రవక్తలను పిలిపించి మీటింగ్ పెట్టి వెళ్ళాలా లేదా అని విచారణ చేశాడు. వీళ్ళు ఏమంటారు, పోండి విజయం వస్తుంది పోండి అన్నాడు. నేనంటా అన్ని సిద్ధపరచుకొని రెడీ అయ్యి ఇప్పుడు వెళ్ళాలా వద్దని అడిగితే ఎవరైనా ఏమంటారు, ఎల్లు అంటారు. సిద్ధపరచుకొని కాదు, సిద్ధపరచుకోకముందే నువ్వు అడగాలి, ప్రభా ఇటు వెళ్ళాలా వద్దా, నేను సిద్ధపరచుకోవాలా వద్దా, నాకు జయం వస్తా రాదా అడగాలి. అలా అడగకుండా మనం ఏం చేస్తాము, అన్నీ తెచ్చిపెట్టుకొని అరే అడుగే చేసాము, అడ్వాన్స్ ఇచ్చేసాము, ఇంక ఎలా అడ్వాన్స్ పోతే పోయిద్ది, మొత్తం పోవడం కంటే అడ్వాన్స్ పోవడం మంచిది కదా. ఇప్పుడు 50 లక్షలు పోవడం కంటే 1 లక్ష రూపాయలు పోవడంలో పెద్ద విషయం ఏముంది చెప్పండి. ప్రియమైన సహోదరి సహోదరుడా, ఒకవేళ నీ సొంత ఆలోచనలతో ఒక పనిని ప్రారంభించి కొంచెం నష్టం జరిగిందా, దేవుడు చెప్తున్నప్పుడు ఆపేసేయి, కొంచెం నష్టంలోనే ఆపేసేయి, ప్రాబ్లం లేదు. నీ సొంత ఆలోచన వల్లనే జరుగుతుంది అది. ప్రభు చెప్పిన తర్వాత ఆపేయాలి. మికాయా ప్రవక్త వచ్చి చెప్పాడు, ఆపేసేయండి యుద్ధం, మీరు యుద్ధంలో గెలవరు. ఎందుకంటే యెహోవా యొద్ద నుండి అబద్ధం వచ్చి అబద్ధమాడు పెదవులతో ప్రవక్తల నోట ఉంచి నీకు జయం కలుగుతుందని చెబుతున్నాడు. ఎందుకో తెలుసా? ఆహాబో, నీకు మూడింది, నీకు దగ్గర పడిన రోజులు దగ్గర పడ్డాయి, అందుకే నోరు మూసుకుని ఇంటికి వెళ్ళు. ఏమంటున్నాడు? ఎవడు వెళ్ళి ఆహాబు ఓడిపోయేటట్లుగా చేస్తాడు అని అడిగితే ఒకడొచ్చి నేను పోతానన్నాడు. ఎలా చేస్తావంటే అబద్ధం ఆడతాను, అతడు ఎవరి సలహా అయితే అడుగుతాడో వాడి నోట నేను అబద్ధములాడించి వాడు వెళ్ళేలాగా చేసి ఆ యుద్ధంలో అపజయం వచ్చేలాగా చేస్తా, చివరకు వాడు ప్రాణాలు కూడా పోయేటట్లుగా చేస్తానన్నాడు. నీ టైం బాగోనప్పుడు, దేవుని సేవకుడు హెచ్చరిస్తున్నప్పుడు జాగ్రత్త పడాలి. అసలుకే టైం బాగలా, ఏ టైంలో ఏం జరిగిద్దో అని బిక్కు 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 అంటూ కూర్చున్నావు. ఇంకెందుకు? చెప్పినట్లు వినాలి. సొంత ఆలోచనలు అమలు చేయకూడదు, నష్టం వస్తుంది. నా ప్రియమైన సహోదరి సహోదరుడు, ఇలా మీలో ఎంతమంది నష్టపోయి ఉంటారు? ఇప్పుడు నష్టపోయిన దాన్ని కూర్చుకోవడం ఎంత కష్టం. పోయిన దాన్ని తెచ్చుకోలేమండి, పోగొట్టుకున్న రూపాయిని తెచ్చుకోలేం. ఎలా తెచ్చుకోగలుగుతారు చెప్పండి? వాడి చేతిలో చిక్కిని మనం రాబట్టుకోగలుగుతామా? మన చెయ్యి దాటిపోయింది వేరే చేతిలో పడిన తర్వాత తిరిగి రాగలుగుతాయా? రావు. పైగా మనం ప్రార్థన చేస్తాం, ప్రభువా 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 అని ఏడుస్తాం. అదే దేవుని యొక్క ఆలోచనలు గనక మనం అమలు చేస్తే ఈ నష్టం రాదుగా. శుభ్రంగా నీ కష్టార్జితాన్ని నువ్వు అనుభవిస్తావు కదా, సంతోషంగా సమాధానంగా ఉండగలుగుతావు కదా. ఆహాబు అయితే ఓడిపోవటం కాదు, అసలు ప్రాణాలే పోగొట్టుకున్నాడు. ఆయనకు సహాయం చేద్దామని పోయి యెహోషాపాతు కూడా చివరికి త్రుటిలో తప్పింది అంతే. ప్రార్థన చేశాడు కాబట్టి బ్రతికిపోయాడు. ప్రభువా ప్రభువా ఇక నేను అయిపోయేటట్టున్నానంటే దేవుడు ఆ 30 మంది సైనికుల యొక్క మనసును అటువైపు తిప్పాడు. You got my point? చాలామంది వారి ఉద్యోగంలో రిజైన్ చేస్తారు, అస్సలు వెనక ముందు ఆలోచించరు. ఎందుకు రిజైన్ చేస్తున్నావు అని అడిగితే, నాకు ఈ బాసు నచ్చలేదు, ఈ ఉద్యోగం నచ్చలేదు, ఈ షిఫ్ట్లోనే చేయమంటున్నారు, ఈ షిఫ్ట్ నాకు నచ్చలేదు, ఇలా రకరకాల కారణాలు చెప్తారు. మంచిది, నీకు నచ్చకపోతే వేరే ఉద్యోగం చూసుకొని ఈ ఉద్యోగానికి రిజైన్ చేయి. ఇది తెలివైన పని. దేవుని ఆలోచనలు మంచివి కాబట్టి దేవుణ్ణి అడుగు. ఒకవేళ అలా కాకుండా ఏదైతే అదైందని నేను అసలు ఒక్క నిమిషం కూడా ఈ ఉద్యోగం చేయనని మధ్యలో రిజైన్ చేస్తారు. వచ్చే బెనిఫిట్స్ అన్నీ పోతాయి. సొంత నిర్ణయాలు అమలు చేసినప్పుడు నష్టం, మనకు నష్టం కలిగే పని ఏది చేస్తున్నా సరే అది దురాత్మ నుండి వచ్చే ఆలోచనలు లేదా సొంత ఆలోచన. ఇప్పుడు ప్రభు దగ్గరకు వచ్చి, నిన్ను నమ్ముకునే కదా ప్రభువా నేను రిజైన్ చేశాను, నువ్వు మార్గాన్ని చూపుతావనే కదా ప్రభువా నేను రిజైన్ చేశాను, ఇది ఎక్కడే ఆలోచన? ప్రభు దగ్గరకు వచ్చి ప్రభు నిందిస్తారు, అది అంటారు, ఇది అంటారు, నేను నిన్ను నమ్ముకున్నానే కదా, నువ్వు చేస్తావనే కదా, ఇది కూడా మళ్ళీ సొంత ప్రయోగాలు. అలా చేయరాదు. ప్రభుని సలహా అడిగి ఆ సలహాను అమలు చేయాలి. దావీదుకు కష్టం వచ్చినప్పుడు వెంటనే యెహోవాను బట్టి ధైర్యం తెచ్చుకొని మోకాళ్ళేసి, ప్రభువా నాకు మార్గాన్ని చూపు. అందుకే ఏమన్నాడు తెలుసా దావీదు కీర్తనలో? నీ వాక్యము నా పాదములకు దీపము, నా త్రోవకు వెలుగునై ఉన్నది. త్రోవను చూపించేది వాక్యం. వాక్యాన్ని పట్టుకోవాలి. వాక్యం బోధించే సేవకుడు ఏం చెప్తున్నాడో సరిగ్గా వినాలి.
లేదా నీవే సొంతగా ప్రార్థన చేసుకొని దేవుని సన్నిధిలో కనిపెట్టుకొని దేవుని ఇచ్చు ఆలోచనలు పట్టుకోవాలి. వాళ్ళు అన్నారు, నీకు ఖచ్చితంగా ఉద్యోగం వస్తుంది, మేము ఉద్యోగం ఇస్తాము, అయితే మాకు ఫీజు ఎక్కువ కట్టాలి అన్నారు. మేమే కోర్సు నేర్పిస్తాం, మేమే ఉద్యోగం ఇప్పిస్తాం, కాబట్టి రెండింటికి కలిపి ఫీజు పే చేయండి అన్నారు. మనోడు పాపం ఇంటికి వెళ్ళి వాళ్ళ పేరెంట్స్కి చెప్పాడు. పేరెంట్స్ ఏమన్నారు? వద్దురా అన్నారు. దేవుడిని ఎరిగిన ఒక సహోదరుని అడిగారు. ఆ సహోదరుడు అన్నాడు, ఏం పర్లేదు, ఏదో ఒక పని చేసుకో, నీకు తగిన ఫలితాన్ని దేవుడు ఇస్తాడు. డబ్బులు కట్టి మాత్రం ఉద్యోగం ఇప్పిస్తానని ఎవడని చెబితే జాయిన్ అవ్వద్దు అని అన్నాడు. వింటారా మనోళ్ళు? అబ్బే వినరుగా. వాళ్ళు వీళ్ళు చెప్పే అబద్ధపు మాటలన్నీ విని, అసూయ పరులు చెప్పే అబద్ధ మాటలన్నీ విని ఓ 10 లక్షలు కట్టేశారు. కోర్సు అయితే 2 నెలల్లో కంప్లీట్ చేశాడు. ఉద్యోగం గురించి అడిగితే రేపురా, ఎల్లుండ్రా, తర్వాతరా, చివరికి ఫోన్ ఎత్తడం మానేశాడు. ఇక్కడ ఈ హైదరాబాద్లో ఉండలేము, ఎక్కువ ఖర్చులు అవుతున్నాయని మనోడు ఇంటికి వెళ్ళిపోయాడు. ఇంటికి వెళ్ళి ఫోన్లు చేస్తుంటే ఎవరు ఎత్తరే, ఎందుకు ఎత్తారు? ఏదో 1-2 ఇంటర్వ్యూ కోసం అని చెప్పి కాల్ లెటర్ పంపించారు. ఆడికి వెళ్తే మనోడికి ఇంగ్లీష్ రాదు. చెప్తున్నాడు కదా, బాబు నీ తాహతకు మించిన పనులు చేయొద్దు. పైగా ఈ 10 లక్షలు అప్పు తీసుకొచ్చి కట్టాడు. ఇప్పుడు చెప్పండి, నీ ఆలోచనలు అనేకమని పుడతాయి. ఏదైతే అది అయిందని చెప్పేసి దూకావనుకో, ఆహాబులాగా అయిపోతుంది. ఏదైతే అది అయింది, వెళ్ళిపోవాల్సిందే. గుర్రాలు, రథాలు, సైనికులు, సైన్యం, యెహోషాపాతు కూడా నాకు తోడుగా ఉన్నాడు, ఇక నాకేంటి అని బయలుదేరాడు. మికాయా ప్రవక్త చెప్తున్నాడు, ఎల్లమాకండ్రా బాబు, చచ్చిపోతారు, వద్దురా, అది దేవుని చిత్తం కాదురా అని చెబుతున్నా. విన్నారా? వినలా. తాను చూసిన దర్శనాన్ని కూడా చెప్పాడు. పైగా ఈ మికాయా ప్రవక్తను తీసుకెళ్లి బందీ గృహంలో బంధించారు. నీతికి రోజులు లేవండి, న్యాయానికి రోజులు లేవు. చివరికి 10 లక్షలు పోయినాయి. ఎవరికి చెప్పుకోవాలో తెలియదు. కేసు పెడితే ఆ కేసు చుట్టూ లాయర్ చుట్టూ తిరగడానికి మళ్ళీ దానికి డబ్బులు పెట్టాలి. ఈ 10 లక్షల అప్పు ఎలా తీర్చాలో తెలియదు. ప్రేమైన సహోదరి సహోదరుడా, చివరికి ఏది చేయాలో అర్థం కాక ఇక చివరికి మనోళ్ళు ఏమవుతారు? సూసైడ్ చేసుకోవాలి, డిప్రెషన్లోకి వెళ్ళిపోయి ఇక నా బ్రతుకు వేస్ట్. ఈ కష్టాలన్నీ మనకు ఎందుకు వస్తున్నాయి అంటే సరైన ఆలోచన చేయట్లా, దేవుని దగ్గరకు రావటంలా. ప్రభు దగ్గరకు వచ్చి, ప్రభు నాకు ఆలోచన చెప్పు, ఈ ప్రాజెక్టు వర్ధిల్లుద్దా వర్ధిల్లదా, నాకు ఉపదేశించు. సామెతల గ్రంథం 1వ అధ్యాయం 33వ వచనంలో ఏమంటుంది? నా ఉపదేశం అంగీకరించువాడు సురక్షితముగా నివసించును. దేవుడు కొన్నిసార్లు నీ జీవితంలో కొన్ని వద్దు అని చెప్తాడు. వద్దంటే వద్దు అంతే, ఎందుకంటే అది వర్ధిల్లదు. కొన్నిసార్లు వెళ్ళమంటే వెళ్ళాలి, అప్పుడు వెళ్ళాం మనం, ఎప్పుడో వెళ్తాం, అన్ని అవకాశాలు పోయిన తర్వాత. దేవుడు కొన్నిసార్లు నీ చేతికి అప్పగించని దాని గురించి నువ్వు బాధపడొద్దు. ఎందుకంటే అది నీ జీవితంలోకి రావటం వలన నీకు కష్టాలు, శ్రమలు, శోధనలు వస్తాయి. కాబట్టి నీ జీవితంలోకి అది రాకుండా దేవుడు అడ్డగించాడని సంతోషించు. అది వ్యాపారం కానీ, ఉద్యోగం కానీ, అధికారం కానీ, ఆస్తిపాస్తులు కానీ ఏవైనా సరే వదిలేయమంటాడు, వదిలేయి. అడ్డగిస్తాడు, ఆగిపో, అది నీకు క్షేమం. అంతేగాని ఇక కీడును వెతుక్కుంటూ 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 వెళ్ళి ఆ కీడులో పడి ఇప్పుడు లేపయ్యా అని అంటే ఎట్లా? ఇప్పుడు పాట పాడతాం, వేటగాని ఉరిలో నుండి నన్ను కాపాడు ప్రభువా, నాశనకరమైన గుంటలో నుండి నన్ను లేవనెత్తు ప్రభువా. ఇప్పుడు సాతానుగాడు చిక్కుల్లో పడేసి శ్రమ వలనో శోధనల వలనో దేవుడిచ్చు పరీక్షల వలన వచ్చే వాటిని అయితే లేపుతాం, కరెక్టే, నిజమే. మన చుట్టూ అనేకమైన శోధనలు, వలలు, ఉరులు ఉన్నాయి. అయితే వాక్యం ఏమని సెలవిస్తుంది? జారా స్త్రీ దగ్గరికి వెళ్ళకరా అన్నాడు. వెళ్ళొద్దంటే వెళ్ళొద్దు, అది ముసిని పండినంత చేదు అని చెప్పాడు. అది రెండంచులు కలిగిన ఖడ్గం వంటిది అని చెప్పాడు. వెళ్ళకు అంతే. నా కుమారుడా లెమూయేలు, రాజులను చెడగొట్టు స్త్రీలతో నువ్వు సహవాసము చేయకు, పరాస్త్రీ రొమ్మును నీవెలా అనుకుందువు అని వాక్యం సెలవిస్తుంది. ఉపదేశము చెప్పినప్పుడు ఆ ఉపదేశమును అంగీకరిస్తే బ్రతుకుతావు. సొంత ఆలోచనలు పెట్టుకొని నా కన్ను లాగుతుంది, నా ముక్కు లాగుతుంది, నా చెవు లాగుతుంది, నా కాలు లాగుతుంది, నా మనసు లాగుతుంది అని వెళ్ళిపోయి ఆ సందులోకి దూరామంటే గుల్ల గుల్ల అయిపోతావు. నేను ఎరిగిన ఒక వ్యక్తి ఎలాంటి గొంతుల్లోకి సందుల్లోకి తిరిగి చివరకు ఎయిడ్స్ వచ్చింది, భార్య అసహించుకుంది, పిల్లలు అసహించుకున్నారు, చివరికి కుక్క చావు చచ్చాడు. ఉపదేశాన్ని అంగీకరిస్తే సురక్షితముగా ఏ వ్యాధి, బాధ, కష్టం, కన్నీళ్లు, వేదన, నష్టం ఏది జరగకుండా సురక్షితముగా ఉంటాం. వాక్యము ఎవరి నోటి నుండి వెలువడుతుంది? దేవుని ప్రవక్తల నోట, దేవుని సేవకుల నోట వెలువడుతున్నప్పుడు అంగీకరించాలి, వినాలి. వద్దంటే వద్దు. ప్రభు అన్నాడు, నీ మాట అవునంటే అవును, కాదంటే కాదు. ఏదో మొహమాటం కొద్దండి, మొహమాటం కొద్ది పోతే నష్టం. ఈ మధ్య ఒక ఆయన అడుగుతున్నాడు, ప్రభు చెప్పాడు కదా, ఎవడైనా నీ వస్త్రంలో అడిగితే పై వస్త్రాన్ని కూడా ఇచ్చేయి, ఒక అంగీ అడిగితే రెండు అంగీలు ఇచ్చేయి, ఎవడైనా అప్పు అడిగితే అప్పు ఇచ్చేయి, నీ చెయ్యి వెనక్కి తీయొద్దు అని ప్రభు చెప్పాడు కదా బ్రదర్, నేను అడిగిన వాడికల్లా అప్పు ఇవ్వచ్చా అంటే ఎందుకు ఇస్తావు? ఉపదేశం ఏమని చెబుతుంది? అడిగిన వాడికి, ఆపదల్లో ఉన్నవాడికి, కష్టాల్లో ఉన్నవాడికి, నష్టాల్లో ఉన్నవాడిని ఆదుకో. చలిగా ఉంటే వాడికి దుప్పటి, ఆకలితో ఉంటే వాడికి ఆకలి తీర్చు, అంతే. వాడు సుఖాల కోసం, వాడు భోగాల కోసం, వాడు త్రాగటం కోసం, వాడు చిందులేయటం కోసం, వాడు విందు చేసుకోవటం కోసం. కొంతమంది అసలు వాళ్ళ దగ్గర డబ్బులే ఉండవు, అయినా కానీ పెద్ద పెద్ద ఫంక్షన్లో గ్రాండ్గా చేయాలని పెట్టుకుంటారు. అప్పులు పాలే కదా, అలాంటి వాడికి ఇస్తే తిరిగి వస్తాయా? రావు. అనవసరమైన వాటి కోసం నువ్వు ఇచ్చి ఇప్పుడు వాడు ఇవ్వట్లేదు బ్రదర్, నా కోసం ప్రార్థన చేయండి. ఏమండి అసలు ఇది ఏమన్నా చక్కని ఆలోచన అంటారా మీరు చెప్పండి? ఉపదేశం వచ్చి మికాయా చెప్తే వినలా, చిత్తు చిత్తుగా ఓడిపోవటం మాత్రమే కాదు, కుక్క చావు చచ్చాడు. 1 రాజుల గ్రంథం 22వ అధ్యాయం 34వ వచనంలో, పిమ్మట ఒకడు తన విల్లు తీసి గురి చూడకయే విడువగా అది ఇశ్రాయేలు రాజుకు కవచపు కీలు మధ్యను తగిలెను. గనుక అతడేమయ్యాడు? ఇక చచ్చాడు, చచ్చి కూర్చున్నాడు అంతే. పరుగులు తీశాడు ప్రాణాలు కాపాడుకోవటానికి, కానీ ఉపయోగం లేదు. తగలాల్సిన చోట తగిలింది, ఇక తిప్పుకోలేడు, లేవలేడు. సొంత ఆలోచనలు అమలు చేసేవాడు పరిస్థితి ఇదే. పోయిందా తిరిగి తెచ్చుకోలేడు. విసిరిన రాయి పోయిన కాలం తిరిగి రాదంతే.
పోగొట్టుకున్న డబ్బుల పరిస్థితి కూడా అలానే ఉంటుంది. సొంత ఆలోచనలు అమలు చేసి మీరు చేసే కార్యాలు కూడా ఇలానే ఉంటాయి. ఇక పూడ్చుకోలేరు, పోతాయి అంతే. అబద్ధపు ఆలోచనలు అమలు చేసావు, ఇంక వస్తాయా? అందుకే నా ప్రియమైన సహోదరి సహోదరుడా, మనం ఏం చేయాలంటే ప్రభు పాదాలు పట్టుకోవాలి. ఎందుకంటే పెక్కు ఆలోచనలు కలుగుతాయట, రకరకాల ఆలోచనలు. ఉదయం లేచింది మొదలుకొని పండుకునే వరకు రకరకాల ఆలోచనలు వస్తాయి. అన్నీ అమలు చేసుకుంటూ పోతే నష్టం వస్తుంది. అందుకే నా ప్రియమైన సహోదరి సహోదరుడా, ఈరోజే ప్రభు పాదాలు పట్టుకో. ఇప్పటికే నష్టపోయావా? నష్టపోయిన దాన్ని బట్టి బాధపడమాకు. అది అధికారమైనా, ఐశ్వర్యమైనా, డబ్బైనా, ధనమైనా ప్రభు పాదాలు పట్టుకో. పట్టుకొని, ప్రభువా, నేను నమ్ముతున్నాను, నేను మనుషుల మీద, రాజుల మీద, అధికారుల మీద, అన్య ప్రజల మీద ఆధారపడ్డా, తప్పైపోయింది. ఇక నుండి మరి ఏ కీడులోకి నేను పోకుండా సురక్షితముగా ఉండాలి. నీ ఉపదేశం అంగీకరించినట్లుగా నా కష్టార్జితం నేను పోగొట్టుకోకుండా, నా బలాన్ని, నా శక్తిని నేను పోగొట్టుకోకుండా, నా యొక్క శీలాన్ని నేను పోగొట్టుకోకుండా, నా క్యారెక్టర్ నేను పోగొట్టుకోకుండా, ఉదయం లేచిన మొదలుకొని పండుకునే వరకు కూడా సురక్షితంగా ఉండునట్లుగా నీ ఉపదేశమును నాకు బోధించుము. అంత మాత్రమే కాదు, నీ ఉపదేశము అంగీకరించే మనసును కూడా నాకిమ్ము అని ప్రార్థించు. మహాపరిశుద్ధుడైన తండ్రి, మహాగణుడైన రాజా, అనేకసార్లు మేము సొంత నిర్ణయాలు తీసుకొని సాతాను యొక్క ఆలోచనలు అమలు చేసి అబద్ధమాడు ఆత్మల ద్వారా అనేకమైన ఆలోచనలు అన్య ప్రజల ద్వారా, ఇరుగు పొరుగు వాళ్ళ ద్వారా, మనుషుల మీద ఆధారపడి వారి యొక్క ఆలోచనలు మేము అమలు చేసి మా జీవితంలో నష్టాన్ని తెచ్చుకున్నాం. ఈ ప్రార్థనలో ఉన్నవారు ఒక్కొక్కరు ఒక్కొక్క విషయంలో సొంత ఆలోచనలు, ఇరుగు పొరుగు వారి ఆలోచనలు అమలు చేసి నష్టపోయిన వారే నాతో సహా. ఇదిగో ఇక నుంచి మేము బుద్ధి కలిగి బ్రతకాలి, సుబుద్ధి కలిగి బ్రతకాలి. పరిశుద్ధుడైన తండ్రి, నీ ఉపదేశమును వినడం మాత్రమే కాదు, నీ ఉపదేశమును అంగీకరించువాడు సురక్షితముగా ఉంటాడు అని వాక్యం సెలవిస్తుంది. వాడు కీడు వచ్చునన్న భయము లేక నెమ్మదిగా ఉంటాడని వాక్యం సెలవిస్తుంది. మా జీవితంలో చాలా పోగొట్టుకున్నాం. ఇక నుండి పోగొట్టుకోకుండా దావీదు వలె నిన్ను బట్టి ధైర్యం తెచ్చుకొని ప్రార్థించి పని ప్రారంభించే వారం ఉన్నట్లుగా మమ్మల్ని బలపరచండి. అహాబు రాజు వలె మేము నాయన అన్ని సిద్ధంగా ఉన్నాయి, ఇక మేము వెళ్తే గెలుస్తాము అని పలికిన అబద్ధ ప్రవక్త మా మీద ఏలుబడి చేయకుండా, అబద్ధపు ఆత్మ మా మీద ఏలుబడి చేయకుండా యేసు నామమున దాన్ని గద్దించండి, పాతాళంలో బంధించండి. ఏ కీడు మాకు కలగకుండా మేము సురక్షితముగా ఉండునట్లుగా మమ్మల్ని బలపరచండి. మా జీవితంలో మేము చేయవలసిన పనులన్నీ నీ దగ్గర నిర్ణయాలు తీసుకొని ప్రారంభించే కృపని మాకు దయచేయండి. నువ్వు వద్దంటే ఆపేయాలి, అవునంటే ప్రారంభించాలి. ఈ స్వరాన్ని గుర్తెరిగే ఓ మంచి మనస్సును మాకు ఇవ్వండి. అంత మాత్రమే కాదు, వినడం మాత్రమే కాదు, దానిని ఆచరించాలి, అంగీకరించే మనసు కూడా మాకు కావాలి. అప్పుడే మేము సురక్షితంగా ఉండగలం. అబద్ధమాడు ఆత్మపు ఆలోచనలు అమలు చేసి నష్టపోయిన బిడ్డల్ని దయచేసి కరుణించండి. నెమ్మది ఇవ్వండి, శాంతినివ్వండి, సమాధానం ఇవ్వండి.
పోగొట్టుకున్న వాటి కొరకు చింతపడక, దిగులు పడక, హృదయం నీ ఉపదేశం వైపు ఉంచున్నట్లుగా కృప దయచేయండి ప్రభు. అప్పుల సమస్యలు, ఆర్థిక సమస్యలు, కుటుంబ సమస్యలు, వ్యక్తిగత సమస్యలతో బాధపడుతున్న వారికి విడుదల, కోర్టు సమస్యలతో బాధపడుతున్న వారికి వెనువెంటనే విడుదల ప్రకటించండి. అనారోగ్యంతో ఉన్న బిడ్డలకి సంపూర్ణమైన ఆరోగ్యాన్ని ఇవ్వండి. రక్షణ మారు మనసు లేని వారికి రక్షణ మారు మనసునివ్వండి. గర్భఫలం లేని బిడ్డలను మీరు దర్శించి గర్భద్వారాలు తెరవండి. పరిశుద్ధమైన తండ్రి, వివాహం కొరకు ఎదురు చూస్తున్న బిడ్డలకి పరిశుద్ధమైన వివాహాన్ని జరిగించండి. మా బిడ్డల ప్రభా చదువుకుంటున్నారు, జ్ఞానమునందు, వయసునందు, దేవుని దయందు, మనుషుల దయందు వర్ధిల్లుదురుగాక. అప్పుల సమస్యల్లో ఆయన చిక్కుకున్న వారికి విడుదలనివ్వండి. సాతాను కబంధ హస్తాల కింద చిక్కుకున్న వారికి విడుదలనివ్వండి. నాయన, మోసపోయిన బిడ్డలు నాయన మోసం నుండి తేరుకున్నటకు కృప దయచేయండి ప్రభువా. నీ కృపాహస్తాలకు మమ్మల్ని మేము సమర్పించుకుంటున్నాము. ఈ రోజు మేము చేయబోయే ప్రతి పనిలో, పరిచర్యలో, ప్రార్థనలో, ప్రయాణాల్లో, ప్రయత్నాల్లో మాకు తోడుగా ఉండండి. మాకు చక్కని ఉపదేశాన్ని ఇవ్వండి. ఆ ఉపదేశాన్ని అంగీకరించే మనస్సును, ఆచరించే మనస్సును కూడా మాకు ఇవ్వండి. సమస్త మహిమ, ఘనత, ప్రభావం మీకు ఆరోపిస్తూ యేసుక్రీస్తు నామంలో అడిగి వేడుకొని పొంది ఉన్నాము తండ్రి, ఆమేన్. మన తండ్రి అయిన దేవుని ప్రేమ, ఆయన కుమారుడైన ప్రభు అయిన యేసుక్రీస్తు వారి దివ్య కృప, పరిశుద్ధాత్మని అన్యోన్య సహవాసము ఈ ప్రార్థనలో ఏకీభవించిన మనందరికీ, సకల పరిశుద్ధులకు, సార్వత్రిక సంఘమునకును సదాకాలము తోడయుండి నడిపించునుగాక. ఆమేన్.